నెల్లూరు జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఘనంగా సూపర్ స్టార్ మహేష్ బాబు 50వ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ఎస్ మహేష్ బాబు ఆధ్వర్యంలో అన్నదానం మరియు పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు కంచి లతీష్, నగర అధ్యక్షుడు ప్రసాద్, నెల్లూరు జిల్లా మహేష్ బాబు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఘనంగా సూపర్ స్టార్ మహేష్ బాబు 50వ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి ఎస్ మహేష్ బాబు ఆధ్వర్యంలో అన్నదానం మరియు పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు కంచె లతీష్, కార్యదర్శి సర్వేపల్లి మహేష్ బాబు, ఎస్కే జావీద్, నగర అధ్యక్షుడు ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షుడు సయ్యద్ జావీద్, నగర ఉపాధ్యక్షుడు అశోక్ జీ, జిల్లా కోశాధికారి సర్వేపల్లి మహేష్ బాబు, సర్వేపల్లి శివకుమార్, రోషన్, మన్సూర్ మరియు అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు మా సూపర్ స్టార్ ప్రిన్స్ మహేష్ బాబు 50వ జన్మదిన సందర్భంగా ఉదయం 8 గంటలకి స్థానిక విఆర్సీ సెంటర్లో ఉన్న వినాయకుడి గుడి నందు భారీ ఎత్తున పూజా కార్యక్రమాలు చేసుకొని అట్నుంచి అటు పిమ్మట నర్తకి సెంటర్లో మా అభిమానుల సెంటర్ అని చెప్పుకుంటున్న మహేష్ బాబు అభిమానుల సెంటర్ నర్తకి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం, అట్లాగే వస్త్రదాన కార్యక్రమం, మహిళకు వస్త్రదాన కార్యక్రమం చేసి సాయంత్రం 6:30కు మేము అతడు రీ రిలీజ్ ఫంక్షన్ రీ రిలీజ్ 6:45 షోకి 5:30 నుంచే మేము భారీ ఎత్తున డీజే కార్యక్రమము, అదేవిధంగా బాణాసంచలు, అభిమానుల కోలాహలాల మధ్య అతడు రీ రిలీజ్ని భారీ ఎత్తున చేసుకున్నాం. ఈ కార్యక్రమాలకి స్థానికంగా ఉన్న మహేష్ బాబు అభిమానులు, సూపర్ స్టార్ కృష్ణ గారి అభిమానులు అందరూ విచ్చేసి దీన్ని భారీ ఎత్తు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేసుకోవాలనేసి మీ వంతు సహాయం కూడా మాకు అందించాలని కోరుకుంటున్నాం. Mahesh Babu happy birthday to super star prince Mahesh Babu.
Mahesh fans city ప్రెసిడెంట్ని. ఈరోజు మహేష్ బాబు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని 50వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయం వినాయకుడి గుడి వద్ద పూజలు నిర్వహించుకున్నాము. తర్వాత 200 మందికి పేద మహిళలకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. మరియు ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం S2 theatre వద్ద కేక్ కటింగు, డీజే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్క అభిమానికి మేము మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా హీరో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్క ఫ్యాన్స్కి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ముఖ్యమైన విషయం అండి, అతడు రీ రిలీజు 20 సంవత్సరాలు పురస్కరించుకొని S2 theatre వద్ద ఈరోజు 6:40కి ఫస్ట్ షో వేస్తున్నామండి. ఫ్యాన్స్ అందరూ హంగామా చేయబోతున్నారు. 5:30కి డీజే కార్యక్రమం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ ఆ సేవా కార్యక్రమంలో అలానే అతడు రీ రిలీజ్ మూవీ కార్యక్రమంలో పాల్గొని అందరూ దీన్ని విజయోత్సవంగా జరుపుకోవాలని చెప్పి, ఒక పెద్ద పండుగలాగా చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మహేష్ బాబు ఫ్యాన్స్ అందరికీ ఈరోజు ఈ సేవా కార్యక్రమాన్ని అంకితం చేస్తున్నాం. ఈరోజు మహేష్ బాబు బర్త్డేని పురస్కరించుకొని సేవా కార్యక్రమాలు ప్రతి ఏటా ఎలా చేస్తున్నామో ఈ సంవత్సరం కూడా మా దైవం, మా గోల్డెన్ హార్ట్ 4500 మంది పేద ప్రజలకి గుండె ఆపరేషన్ చేసిన మా దేవుడు మహేష్ బాబు పుట్టినరోజు ఇలానే ప్రతి సంవత్సరం ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈరోజు ఆ సేవా కార్యక్రమాల్లో పురస్కరించుకొని మార్నింగ్ ఉదయం 8 గంటలకి వినాయకుడి గుడి వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించాము. అలానే మా వంతు మా సభ్యులందరం కలిసి చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుంటా ఉన్నాము. ఇలానే నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఫ్యాన్స్ అంతా ఇలానే సేవా కార్యక్రమాలు చేసుకొని ఇంకా భావితరాల భవిష్యత్తులో ఉన్నటువంటి స్టూడెంట్స్కి కానీ పేదలకు కానీ ఎంతో మంచి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఓకే. ఈరోజు మహేష్ బాబు జన్మదిన సందర్భంగా వినాయకుడి గుడిలో ఈరోజు 108 టెంకాయలతో భారీ పూజ చేసి ఆయన నిండు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ఇప్పుడు చీరలు 200 మందికి చీరలు పంపిణీ, 300 మందికి అన్నదానం కార్యక్రమం, ఈవినింగ్ భారీ ఎత్తున బాణాసంచాలు డీజేతో ఎప్పుడు కనీ విని రిలీజులో రికార్డు అతడు సృష్టిస్తుంది ఈ మూవీ. గ్లోబల్ స్టార్ అయ్యాడు ఈరోజు మహేష్ బాబు. 50 సంవత్సరాలు పూర్తి చేస్తున్నాడు. ఈరోజు రిలీజు రికార్డు తిరగ రాస్తూ ఉంది సినిమా ఇది. మరెన్నో జన్మదినం జరుపుకోవాలని చెప్పి మహేష్ బాబు అభిమానులు కోరుకుంటున్నారు.
నమస్కారం అండి, నా పేరు Javeed, Nellore district Mahesh Babu vice president. ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా నెల్లూరు అతిథి సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం మరియు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈవినింగ్ కూడా S2 theatre వద్ద డీజే ప్రోగ్రాం మరియు అతడు రీ రిలీజ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క అభిమాని రావాల్సిందిగా కోరుతున్నాము. అక్కడ వచ్చి 7 గంటలకి కేక్ కటింగ్ ఉంది.